సన్నాసి అనాలనా నేను?
రాకేష్, దద్దమ్మలు సన్నాసులు ఎటు బహిరంగ సభల్లో వాటిలో ఇట్లా జరుగుతుంది, ఇక్కడ కూడా వద్దులేండి, ఇక్కడ కొంచెం మనం పాలిష్డ్గా మాట్లాడదాం, పాలిష్డ్ తిట్లు తిట్టుకుందాం. సో సునీల్, రాకేష్ రెడ్డి గారు, మీరు ఈ తిట్ల పురాణంలో మీ పార్టీ మీరు ఎట్లా చూస్తున్నారు?
నమస్తే అండి రజనీకాంత్ గారు, అండ్ ఈ చర్చలో పాల్గొంటున్న సోదరులిద్దరికి కూడా నాకు నమస్కారాలు.
అంటే మీ దగ్గర కూడా బ్రాండ్ అంబాసిడర్లు ఉన్నారనుకోండి, ప్రస్తుతం సిచ్యువేషన్ బేస్ చేసుకొని చెప్పండి.
లిజన్, చాలామంది చాలా చోట్ల ఉన్నారు, దేశవ్యాప్తంగా ఉన్నారు. కానీ మా తెలంగాణ 2014 జూన్ 2 తర్వాత మొదటిసారిగా ఒక తెలంగాణ శాసనసభ్యుడిగా సిగ్గుపడుతున్నాను. తెలంగాణ శాసనసభలో ఇట్లాంటి కనకం సింహాసనమున శునకాలు కూర్చుంటే ఎట్లవుతుందో అనేది వీళ్ళు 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 సొంతంగా ఒప్పుకుంటున్నారు. అంటే శునకం అంటే కుక్క, కనకం అంటే బంగారు సింహాసనం మీద కుక్కలు కూర్చుంటే ఎట్లుంటుంది? దీనికి ఈరోజు తెలంగాణ ప్రజలు ప్రత్యక్షంగా చూస్తున్నారు. ఎవ్వరు చెప్పే అవసరం లేదు. ఆ కుక్కలు ఎట్లా అరుచుకుంటున్నాయి, కుక్కలు ఎట్లా తిట్టుకుంటున్నాయి.
మీరు డైరెక్ట్గా అసెంబ్లీని
నేను చెప్పేది ఒకటే, 2014 జూన్ 2 అమరవీరుల ఒక నిమిషం,
అంత తీవ్రమైన పదజాలం వద్దులేండి, కొంచెం డీసెంట్ పదజాలంతో వెళ్ళండి.
నో దయచేసి అమరవీరుల ఆత్మార్పణతో నచ్చిన తెలంగాణ ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఏమంటారండి, నేను 10 సంవత్సరాలు ఉంటానంటే ఏమనుకుంటున్నారు తెలంగాణ ప్రజలంటే? మీరు సౌదీ షేక్లు అనుకుంటున్నారా? ప్రజాస్వామ్యం మీద అసలు మీకు ఎటువంటి గౌరవం లేదా? ఇంతకుముందున్న మాజీ ముఖ్యమంత్రి గారు నేను 20 సంవత్సరాలు ఉంటాను. ప్రతి ఒక్కరికి తెలంగాణ ప్రజల అమాయకత్వము, ప్రజల అమాయకత్వం. నేను ఒకటే చెప్తున్నాను, మీరు ఏం ప్రమాణాలు చేసి వచ్చారు? గృహలక్ష్మి అన్నారు, 1,80,00,000 మంది గృహిణులు వేటి ఎత్తున్నారు. ప్రతి మహిళకు 18 సంవత్సరాలు పైబడిన ప్రతి మహిళకు 2,500 రూపాయలు అన్నారు. సుమారు 40,000 కోట్ల రుణమాఫీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మీరు ఏదైతే రైతులకు రుణమాఫీ ఇస్తున్నారో ఆ చర్చలు లేవు. రెండోది కాళేశ్వరం గురించి కావచ్చు, కేఆర్ఎంపీ గురించి కావచ్చు, అన్నీ ఒకటేనండి. అందరి దగ్గర అన్ని ఎవిడెన్స్లు ఉన్నాయి, ప్రజలందరికీ తెలుసు, మేధావులందరికీ తెలుసు, మిగతా వాళ్ళందరికీ తెలుసు. ఇది కావాలని రాజకీయ మైలేజ్ గురించి కాంట్రాక్టర్లను బ్లాక్మెయిల్ చేయడానికి, బ్లాక్మెయిల్ చేసి ఆ డబ్బులు తీసుకొని పంపకంలో తేడా వచ్చింది వీళ్ళిద్దరికి. ఆ పంపకంలో బ్రీఫ్ కేసులు, సూట్ కేసులు తీసుకొని తెలంగాణ ప్రజల మళ్ళీ రక్తమాంసాలు ఢిల్లీ బీఆర్ఎస్ అలియాస్ ఎవరు తీసుకున్నారండి కాళేశ్వరం నిధులు?
ఎవరిద్దరికి? ఎవరిద్దరికి?
ఎవరు తీసుకున్నారు ఇంతకుముందు? కాళేశ్వరం కాంట్రాక్టర్లు అవినీతి అని ఎవరు చెప్పారు రజనీకాంత్ గారు? కాళేశ్వరంలో అవినీతి ఉన్నది ఎవరు?
సో బీఆర్ఎస్కు కాంగ్రెస్కు వాటాలు తేడాలు వచ్చి తిట్టుకుంటున్నారా?
ఒకటండి రజనీకాంత్ గారు, బీఆర్ఎస్ అలియాస్ బీఆర్ఎస్ కాంగ్రెస్ ఏమన్నారు?
ఎల్ఎన్టీ ప్రగతి టనల్ మొన్న 900 కోట్ల దాంట్లో కూడా ఎల్ఎన్టీ చేసింది.
మన రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు? ప్రస్తుత ముఖ్యమంత్రి. నేను ఒక్కడి నిమిషం దయచేసి
పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా ఇందులో కాంట్రాక్టరే, మంత్రి గారు 1400 కోట్లు ఆయనకు కూడా, మరి ఆయన
రైట్ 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 సత్యం గారు,
నేను మాట్లాడ
కూడా వర్క్ చేశారు.
రెండు పాయింట్లు. ఒక్క నిమిషం ఒక నిమిషం రాకేష్ గారు, ఒక్క నిమిషం, ఒక నిమిషం.
రజనీకాంత్ గారు, Rajinikanth గారు దయచేసి నేను ఎవ్వరు
ఓకే ఓకే, ఒక నిమిషం. మీరు చేసిన పాయింట్స్, ఆయన రెండు మేజర్ ఎలిగేషన్స్. ఒకటి, అసెంబ్లీలో అక్కడ తిట్టుకుంటున్న తీరు చూస్తే ఆయనకు ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా బాధేస్తుందని అంటున్నారు, రియాక్షన్ నెంబర్ 1. ఆ తర్వాత వాటాలు తేడా వచ్చి ఇప్పుడు కొట్లాట జరుగుతుందండి.
ఇప్పుడు కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది. ఆ బీజేపీకి ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ ఒక బీ టీమ్గా పనిచేస్తుంది. ఇవాళ అసెంబ్లీలో
అరే ఇంకెన్ని రోజులు గిదే పాట పాడతారు? బండి సంజయ్ని ఎవరు ఓడగొట్టిరండి?
టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు వాకౌట్ చేయగానే విత్ ఇన్ ఫ్యూ మినిట్స్లో బీఆర్ఎస్ వాళ్ళు కూడా వాళ్ళని ఫాలో అయ్యి వాళ్ళని వాకౌట్ చేసి వెళ్ళిపోయారు.
బండి సంజయ్ని ఎవరు ఓడగొట్టిరు? అరవింద్ ఎవరు ఓడగొట్టిర్రు? సోయం బాపురావుని ఓడగొట్టిర్రు? రఘునందన్ రావుని ఎవరు ఓడగొట్టిర్రు? ఈటల రాజేందర్ని ఎవరు ఓడగొట్టిర్రు? మీ రాహుల్ గాంధీ ఆడ ప్రచారం కూడా చేయలే.
ఇలా మొత్తం రాష్ట్రం అంతా చూస్తుంది. ఇవాళ రాష్ట్రం అంతా చూస్తుంది.
కనీసం ఇవాళ మినిట్స్ ఆఫ్ the meeting wrong అయితే బీజేపీ సపోర్ట్ చేస్తలేదు, వీళ్ళు కనీసం బీజేపీని కూడా అడుగుతలేరు.
నేడో రేపో అధికారికంగా వీళ్ళు పొత్తు పెట్టుకోకపోతున్నారు. రజనీ గారు, నేడో రేపో ఈ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ తోటి పార్లమెంట్ ఎన్నికల్లో పొత్తు పెట్టుకోబోతుంది.
కేఆర్ఎంబి విషయం మీద మేము పోయింది కేంద్ర మంత్రి దగ్గర, మేము పోయినాం రజనీ గారు, గజేంద్ర సింగ్ షేకావత్ గారి దగ్గరికి, కనీసం నువ్వు అక్కడికి కూడా పోలేదు.
10 సంవత్సరాలుగా లోక్సభలో ఏ చట్టం తెచ్చినా ఏ బిల్లు చేసినా టీఆర్ఎస్ వాళ్ళు నిలబడి వాళ్ళ సొంత భాగస్వామ్య పార్టీల కంటే ముందు నిలబడి చేసిండ్రు.
మన్మోహన్ సింగ్ గారు జీఎస్టీకి సపోర్ట్ చేసిర్రు, చిదంబరం గారు డిమానిటైజేషన్ కి సపోర్ట్ చేసిర్రు,
వీళ్ళు మద్దతు పలికిండ్రు. వీళ్ళు ప్రతి దాంట్లో ఒక్కొక్కసారి సంతోష్ లాంటి రాజ్యసభ సభ్యుడు స్పెషల్ ఫ్లైట్లపై ఓటేసి వచ్చిండండి.
కాదు కాదు సత్యం గారు, సత్యం గారు, ఓకే ఓకే సత్యం గారు,
మన్మోహన్ సింగ్ గారు జీఎస్టీకి ఓటేసారు, మన్మోహన్ సింగ్ గారు
అంటే రజనీకాంత్ గారు వాళ్ళు మాట్లాడేటప్పుడు నన్ను మాట్లాడమంటారా?
రాకేష్ గారు
మాట్లాడండి రాకేష్
జీఎస్టీకి ఓటేసారు.
ఒక
రెడ్డి గారు,
చెప్పండి,
నిమిషం, ఒక నిమిషం. రాకేష్ గారు ఒక పాయింట్ రైజ్ చేశారు.
మీరు టీఆర్ఎస్ ఒకటి కాదా?
ఏంటి
మీరు బీజేపీ ఒకటని మొన్న రుజువు చేసిరు కదా. ఇలా కౌన్సిలర్ ఎక్కడెక్కడ మీరైతే చేస్తున్నారో పడగొడుతున్నారో మీరు కౌన్సిలర్లతో ఉన్నారు.
నేను తెలంగాణ సమాజం సిగ్గుతో తలదించుకుంటున్నది. ప్రస్తుత ముఖ్యమంత్రి, ఇప్పుడున్న ముఖ్యమంత్రి చర్యల వల్ల, వాళ్ళ భాష వల్ల అమరవీరుల ఆత్మలు కూడా శోభపడుతున్నాయి. ఇట్లాంటి నాయకుల గురించి మేము తెలంగాణ తెచ్చుకున్నది.
సత్యం గారు?
ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళు, తెలంగాణ వాళ్ళు సిగ్గుతో తలదించుకుంటున్నారు. ఈ మాజీ ముఖ్యమంత్రి మాట్లాడే భాష, ఇప్పుడున్న ముఖ్యమంత్రి మాట్లాడే భాష, వాళ్ళు ఒకరినొకరు సమర్థించుకోవడం కాదు. వీళ్ళు మాకు నేర్పాలి, మంచి భాష నేర్పాలి, మంచి యాస నేర్పాలి, మంచి సంస్కృతి నేర్పాలి. ఈ నాయకత్వం ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తులు వీళ్ళు. ఒక్కటే ఒకటి కేఆర్ఎంబి ఇద్దరు తెలుసు, ఇద్దరు దోషులే. కేఆర్ఎంబిలో గత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఈ 10 సంవత్సరాలు పరిపాలించిన తెలంగాణలో టీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, ఇద్దరు దోషులే.
అంటే minutes of the meeting wrong కాదంటారా? వీళ్ళు చెప్తున్నట్టు minutes of the meeting wrong కాదంటారా రాకేష్ రెడ్డి గారు?
ఇక్కడ ఒకటేనండి,
టీఆర్ఎస్ ఈ రాష్ట్రంలో చేసిన ప్రతి వెధవ పనికి
ఈ అవన్నీ మేము అసెంబ్లీలో ఒకటేనండి.
అదే మీరిద్దరు
వంతపాడింది బీజేపీ పార్టీ.
ఆగస్టు
భలే ఉన్నారు. ఇప్పుడు నేను అడిగింది ఏంది, వీళ్ళేమో మినిట్స్ ఆఫ్ the meeting
టీఆర్ఎస్ పార్టీ గత 10 సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రంలో చేసిన ప్రతి వెధవ
14, 2020
తప్పంటారు,
పనికి, ప్రతి
రజనీకాంత్
వాళ్ళేమో ఇట్లా అంటారు.
స్కామ్ కు వంతపాడి వాళ్ళని కాపాడిన పార్టీ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ
గారు ఆగస్టు 20, 2020 రోజు, 2020 రోజు
ఒక నిమిషం, ఒక
ఏది ఓటుకు
పార్టీ.
నిమిషం,
నోటు స్కామ్ అంటున్నారా?
ఒక్క
ఏది
ఓటుకు నోటా?
ఇప్పుడు మాజీ
ఓటుకు
ఒక నిమిషం, ఒక నిమిషం,
ముఖ్యమంత్రి
అడ్డంగా దొరికిండుగా
నోటు చేసుకో,
ఒక్క
ఒక నిమిషం, ఒక నిమిషం,
దొంగ,
వీడియో కాల్లో కూడా అటెండ్
దమ్ముంటే చేసుకోమనండి,
అడ్డంగా దొరికిండుగా దొంగ.
కాలేకపోయింది అపెక్స్
దమ్ముంటే
ఒక నిమిషం,
కౌన్సిల్ మీటింగ్కు.
చేసుకోమనండి,
ఒక నిమిషం, ఒక నిమిషం.
విజువల్సే ఉన్నాయి దాని మీద.
దమ్ముంటే చేసుకోమనండి ఓటుకు నోటు స్కామ్ మీద.
దానివల్ల ఎంత నష్టపోయిందో తెలంగాణ నిన్న నిండు అసెంబ్లీలో చెప్తే తలదించుకున్నాం మేము.
మొన్నటి వరకు రాష్ట్రంలో మీరున్నారు, కేంద్రంలో వాళ్ళు ఉన్నారు, మరి
ఈ నాయకుల, ఈ కాంగ్రెస్, ఈ బీఆర్ఎస్
మొన్న కూడా
ఎందుకు ఇవ్వలేదు?
నాయకులని.
అమ్ముకున్నాడు కదా, మొన్న కూడా అమ్ముకున్నాడు కదా.
నా ఆగస్ట్ 2020 రజనీకాంత్ గారు ఇప్పుడున్న ఫామ్ హౌస్లో పడుకునే మాజీ ముఖ్యమంత్రి ఆ అపెక్స్ కౌన్సిల్కు వీడియో కాన్ఫరెన్స్ అటెండ్ కాలేదండి.
చూసినా నువ్వు ఆయన ఫామ్ హౌస్లు ఉన్నారో ఎక్కడున్నారో, ఇగో TV9 నుంచి ఇక్కడ అర కిలోమీటర్లోనే ఉన్నారు దూరంలో, పాతింట్లోనే ఉన్నారు.
మరి అర కిలోమీటర్ దూరం అసెంబ్లీ ఎందుకు వస్తలేదు కిషన్ గారు?
అర కిలోమీటర్ రండి నడుచుకుంటూ పోదాం.
కిషన్ గారు.
అది మాట్లాడుతున్నారు.
వీడియో కాన్ఫరెన్స్ అటెండ్ కాలేదండి.
అసెంబ్లీలో ఏం చర్చ పెట్టిరండి మీరు?
నిండు
చరిత్రలో బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత నెక్స్ట్ డే బడ్జెట్ గురించి చర్చ ఉండాలి,
శాసనసభలో
Okay
కానీ బడ్జెట్ గురించి చర్చ లేదు,
సాక్ష్యాలతో ప్రవేశపెట్టారు.
okay
నేను అనేది ఒకటే అంటున్నాను, ఇప్పుడు మీరు ఇమ్మీడియట్లీ
చర్చ లేదు. మేము చలో నల్గొండ తీసుకున్నందుకు తీర్మానం తీసుకున్నారు వీళ్ళు.
okay okay
సిబిఐకి ఎంక్వైరీ చేయండి. ఎందుకు భయపడుతున్నారు?
ఇవాళ బడ్జెట్ కోసం
okay okay.
కాంట్రాక్టర్ల నుంచి డబ్బులు.
ఎంతమంది ఎమ్మెల్యేలు వచ్చిరండి?